వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగారు. ఓ మిథిలాధీశ, karthikamasam అంతా పూర్వోక్త స్వధర్మ సంయుతంగా కార్తీక వ్రతాన్ని ఆచరించలేకపోయినప్పటికీ కూడా ఎవరైతే కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము చేస్తారో వారి యొక్క జన్మాంతర పాపాలన్నీ కూడా నశించిపోతాయి. వృషోత్సర్గము అనగా ఏమిటి? ఓ జనక మహీపాల, ఆవు యొక్క కోడెదూడను అచ్చుబోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలడాన్నే వృషోత్సర్గము అంటారు. ఈ మానవలోకంలో ఏ ఇతర కర్మాచరణ వల్ల కూడా అసాధ్యమైన పుణ్యాన్ని ప్రసాదించే ఈ కార్తీక వ్రతములో భాగంగా కార్తీక పౌర్ణమి నాడు పితృదేవత ప్రీత్యర్థము ఒక కోడెదూడను ఒక కోడెదూడను అచ్చుబోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయడం వలన గయాక్షేత్రములలో పితరులకు కోటి సార్లు శ్రాద్ధాన్ని నిర్వహించిన పుణ్యం కలుగుతున్నది. పుణ్యలోకాలలో ఉన్న పితరులు సైతం తమ కులంలో పుట్టిన వాడెవడైనా కార్తీక పౌర్ణమి నాడు నల్లని గిత్తను అచ్చుబోసి వదిలినట్లయితే మనకు అమితానందం కలుగుతుంది కదా అని చింతిస్తూ ఉంటారంట రాజా. ధనికుడైనా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గమును చేయాలి. గయా శ్రాద్ధము వల్ల కానీ, ప్రతి వర్షాబ్దికాల వల్ల కానీ, తీర్థ స్థలాల్లో కానీ, తర్పణం వల్ల కానీ ఈ వృషోత్సర్గంతో సమానమైన ఆనందం పొందుతారు. గయా శ్రాద్ధ వృషోత్సర్గాలు రెండు సమానమేనని పెద్దలు చెప్తున్నా వృషోత్సర్గమే ఉత్తమైనది అని తెలుసుకో.